కొద్దిసేపటి క్రితం జాన్ అబ్రహం ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు, రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఈ ఫోటో చూసిన ప్రతి ఒక్క అభిమాని కూడా ఖుషి అవుతున్నాడని చెప్పాలి. సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ ఫోటోలో చూసిన రాజమౌళి, మహేష్ బాబు ఒక్క దగ్గర కనిపించడంతో ఇక సినిమా షురూ అయిందని చెప్పి ఫ్యాన్స్ అయితే ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ప్రజలందరూ దాదాపుగా సంవత్సరం నుంచి సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా కొరకు ప్రతిష్టాత్మకంగా ఎదురు చూస్తూనే ఉన్నారు. రాజమౌళి ఎప్పుడెప్పుడు షూటింగ్ మొదలు పెడతాడా, ఎప్పుడెప్పుడు మహేష్ బాబు కెమెరా ముందుకు వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఒక గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. Super star Mahesh Babu S S M B twenty నైన్లో మరి విలన్ పాత్ర కొరకు రాజమౌళి వెతుకులాటలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఉన్నట్టుండి సడన్గా రాజమౌళి అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరూ కలిసి కూడా జాన్ అబ్రహాం ఇంటికి వెళ్ళారట. ఇక జాన్ అబ్రహాం గురించి మనందరికీ తెలిసిందే, ఎన్నో సినిమాలు తీసి విలన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఒక బాడీ బిల్డర్గా, విలన్గా మంచి సినిమాలు తీసిన జాన్ అబ్రహాం మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో నటిస్తున్నారా లేదా అనేది అధికారికంగా ప్రకటించబడలేదు. కేవలం ఇలా చేద్దామని అడగడానికే రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.